శ్రీ నెమలిగుల్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో షేక్ పెద్ద మీరావలి గారు, బొల్లుపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా. పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్న మామిళ్ళ శ్రీనివాసరెడ్డి అర్ధవీడు మండలంలో ఆ రోజుకు ఒక ఆదర్శప్రాయుడు. ఎందుకంటే ఈ రోజు 5 జతలు ఆరో జత తోలేదు ఆయన పగ్గాలు పెట్టి సారథ్యం వహించేందుకు. కానీ బాడీ చూస్తే అంత హెవీగున్నాడు. ఆయన ఓపికకు ధన్యవాదాలు. ఆయన లేకపోతే ఆ జత ప్రదర్శన లేదు. అది మామిళ్ళ శ్రీనివాసరెడ్డి ఘనత.
గొడుగెందుకు చల్లబడ్డది? పడ్డా కానీ తీద్దాం, ఇక్కడే ఉంది.
ఏం కాదా? ఒక నిమిషం తట్టుకుంటుంది కెమెరాగా.
మొదటి రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. షేక్ పెద్ద మీరావలి గారు, బొల్లుపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం వద్ద మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఒక్కసారి ఒక ఊపు ఊపితే దద్దరిల్లాల సూర్యపల్లె ఏమనుకున్నావో.
ఆయన 5 జతలు తోలినా అంటే అన్ని పూర్తి తోలలేదు. కొన్ని కొన్ని మధ్యలో ఇప్పుడు పిల్లలు ఎన్ని జతలు ఏం తోలేదు. ఆయన నాకు తెలుసులే.
రెండవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకొని 1, 2, 3 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనకబడి 4వ స్థానంలో కొనసాగుతున్నవి. శ్రీ నెమలిగుల్ల రంగనాథ స్వామి ఆశీస్సులతో షేక్ పెద్ద మీరావలి గారు, బొల్లుపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం వద్ద 2 రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్ లో కొనసాగుతున్నవి.
వాగబ్బా మన ఇందులో సేటు వాళ్ళ బాబు అంటే ఇవన్నీ జనాలు లేకుంటే ఆడొకటి ఇరుక్కుంటూ
మూడవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఎల్లయ్య గారు బాగున్నానండి. బాగున్నారా?
పక్క పైన దెబ్బలు తిరుగు తగిలి అలానా బాగుండవా? గిత్తలేం లేవా? ఏ సైజులో? నేత రెండు జతలు ఉన్నాయా?
నాలుగవ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 3 సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 3 సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నవి.
సైజు ఎంత ఉన్నాయి?
పోరాటం చేయాలి ఒకసారి.
అదేలే, నాలుగులోకి వచ్చాయి, రెండులో తోలినాయి.
ఐదవ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. పోరాటం చేయాల శ్రీనివాసరెడ్డి. ఆ రోజులకు అందగాడు అడ్డపంచ ఊడిపోయింది. అడ్డపంచ గట్టి కట్టు. ఊపు వచ్చింది. రైల్వే ట్రాక్ వందే భారత్ ఎక్స్ప్రెస్ గుర్తుకొచ్చింది వాటికి. స్పీడ్ ఆగేదిలే ఇంకా. ఉరుము ఉరిమినా మెరుపు మెరిసినా మామిళ్ళ శ్రీనివాసరెడ్డి మాత్రం తగ్గేదిలే. ఆరవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాలలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. పోరాట చేయాల. అడ్వాన్స్ దీపావళి టపా టపా కొట్టు. ఎవరు ఎక్కువ కొడితే వారికి సూర్యపల్లి వారి నుంచి కానుక. ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎంట పడి కొట్టే రకం.
ఏడవ రౌండ్ అనగా 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. స్టేట్ అయినా సెంట్రల్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను రానంత వరకే.
మెరుపులు మెరసాలా, వాన మెరసాలా.
కాసేపు ఉంటే చల్లబడి, కాసేపు ఉంటే
ఓ రంగారెడ్డి.
ఆ తదుపరి 12 జత వారు అందుబాటులోకి రావాలా? మీరు కూడా కాడి కట్టుకొని రావాలా?
అన్న అటు వెళ్ళాను, కొంచెం వాయిస్ రికార్డ్ అవుతాను.
8వ రౌండ్ అనగా 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 42 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
అమ్మాయి ఎద్దు
మరి ఇంత ఓపెన్ దానికి
లేపని పాసుకులా.
ఆ పని పక్కన మనుషులు
అనా ఎదురులేరా?
అరుగు అరుగు ఓ నారాయణ
తగ్గేదిలేంగా,
తగ్గేలేదు.
జరిగిన కాడికి జరిగిందనుకో.
కొద్దిగా ఇటు నడవండి, ఇటు నడవండి.
9వ రౌండ్ అనగా 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని
అన్నా పక్కకు జరగాలన్నా మనుషులు జనాలు పక్కకు జరగండి.
5వ స్థానంలో కొనసాగుతున్న కన్నా తమ్ముడు 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
పక్కకు జరగండి. ఓ పిల్లలు పక్కకు జరగండి.
మీరు అటు చివరికి వెళ్ళి 163 అడుగుల దూరం లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు.
పక్కకు జరగాల. అయ్యా మోటు అటు జరగాలయ్యా.
మీరు 5వ స్థానంలో కొనసాగాలన్నా కూడా అటు చివరికి పోవాలా. 163 అడుగులు లాగితే నీకు సమయం ఆఖరి నిమిషం మాత్రమే.
సైడ్ నడవండి, సైడ్ నడవండి.
అయ్యా పక్కకు జరగండి మనుషులు. కర్ర కర్ర.
160 సెకండ్లు.
ఏం దాటేది? పువ్వు దాడతా ఏం చేస్తారు? తమాషా.
162 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగే అవకాశం ఉంది. 162 అడుగులు లాగాల అవకాశం పూర్తయ్యేసరికి 10 రౌండ్లు తిరిగి 11 రౌండ్లు 75 అడుగుల దూరం లాగి ప్రస్తుతం 6వ స్థానంలో కొనసాగుతున్నది.